శ్రీ విఘ్నేశాయ నమః. శ్రీ గురుభ్యో నమః. మహాసరస్వతి నమః. నమస్కారం అండి. ఎలా ఉన్నారు? ఈరోజు ధనుస్సు రాశి తులారాశి వారికి గురువు సింహాసనంపై కూర్చుండబెట్టబోతున్నాడు. గురువు తలుచుకుంటే ఏదైనా చేయగలడు. మనం మహాభారతంలో చూసుకుంటే ద్రోణాచార్యుడు చాలా ఇబ్బందుల పాలై చాలా దురవస్థలో ఉంటే ఆయన పాండవులకు గురువుగా మారుతాడు. గురువుగా మారి అద్భుతమైన విజయాన్ని చేకూరుస్తాడు పాండవులకు. గురువు లేకపోతే ఎవరు కూడా రాణించలేరండి. గురువు ఉంటేనే రాణిస్తారు. మనకు చదువు రావాలన్నా, జ్ఞానం సంపాదించాలన్నా, ఒక మంచి ఉన్నత స్థాయికి ఎదగాలంటే గురువు అనేది కంపల్సరీ. ఇప్పుడు ఈ ధనుసు రాశికి తులారాశికి గురువు వెంబడుండి వారిని సింహాసనంపై కూర్చుండబెట్టబోతున్నాడు. ఈ ధనుసు రాశి తులారాశి అధిపతి వచ్చేసి గురువు, తులారాశి అధిపతి శుక్రుడు, ధనుసు రాశి అధిపతి గురువు. ఈ గురువు యొక్క లక్షణాలు ఎలా ఉంటాయి, అతను వస్తే ఏం చేస్తాడు? గురువు గనక సహకరించేది ఉంటే వివాహాలు, నూతన గృహాలు, మీకు అన్ని రకాల పనులు, కుటుంబంలో సంతతిలో అభివృద్ధి, సంతాన అభివృద్ధి, సంతానంలో ఉన్నతమైన పదవులు, ఇవన్నీ జరుగుతాయి. ఇప్పుడు ధనుసు రాశి వారికి బ్రహ్మాండంగా ఉంది. ఐదవ ఇంట గురువు ఉన్నాడు. ఈ ఐదవ ఇంట గురువు ఉన్నప్పుడు ఏం జరుగుతుంది? మరి ఇప్పుడే ఉంటాడా? మే వరకు ఉంటాడు. ఇంకా మనకు దాదాపు జనవరి, ఫిబ్రవరి, మార్చి, ఏప్రిల్, మే 5 నెలల వరకు ఉంటుంది. పెండింగ్లో ఉన్న వివాహాలన్నీ కూడా అయిపోతాయి. ప్రయత్నం చేయని వానికి భగవంతుడు కూడా సహాయం చేయడు. గురుగారు చెప్పారు నా పెళ్ళి అవుతుందని ఇలా అనే కూర్చున్నారనుకో, వివాహం అవుతుందా? కాదు. ప్రయత్నం చేయాలి. మీ మనస్సును వివాహం వైపు మళ్లించాలి. వ్యాపారస్తులు కూడా గురుగారు చెప్పాడు వ్యాపారం బాగా నడుస్తుంది అనుకొని అలాగే కూర్చుంటే అవుతుందా? కాదు. దానికి కావలసిన వసతులను ఏర్పాటు చేస్తేనే కానీ మనం వ్యాపారం చేయగలం. దానికి గురువు సహకరిస్తే బ్రహ్మాండంగా ఉంటుంది. గురుబలం ఉన్నప్పుడు ఏ పని చేసినా ఖరాబు కాదు, ఖచ్చితంగా ఫలిస్తుంది. అందులో అనుమానపడవసరం లేదు. వందల వేల సంవత్సరాల నుంచి వెళ్ళి ఇది మనుషులకు ప్రభావాన్ని తెలుసుకొని మనకు ఈ ఋషులు మహర్షులు అందించారు. గురుబలం ఉంటే ఏదైనా చేయవచ్చునని. ఇది 100కు 100 రూపాయలు నిజం, మీరు ఖచ్చితంగా నమ్మవాలి అది. ఇకపోతే ఈ యొక్క ధనుసు రాశి వారికి గురువుతో పాటు శని కూడా సహకరిస్తున్నాడు. మూడో ఇంట శని ఉన్నాడు. మూడో ఇంట శని ఉంటే చాలా పరాక్రమవంతమైన పనులు జరుగుతాయి. అంటే శత్రువులు మనకు ఉండరు. రియల్ ఎస్టేట్ రంగం చేసేవారికి అద్భుతమైన ఫలితాలు వస్తాయి. స్థల విక్రయాలు చేయాలనుకునే కోరిక కలిగిన వారు మీరు మే వరకు కొనండి ధనుసు రాశి వారు.
మంచి అనుకూలమైన స్థలాలు దొరుకుతాయి. జీవితంలో స్థిరపడే విషయాలు ఇస్తాడు శని భగవానుడు. ఏదో అడపాదడపో 1,00,000 రూపాయలు ఇచ్చి ఇలా చేయడు. శని యొక్క లక్షణం ఏమిటి? ఆయన వచ్చినప్పుడు నిన్ను ఇబ్బందిగా చేస్తాడు, దాని తర్వాత ఆయన నీకు శుభం కలిగించినప్పుడు అంతకంటే రెట్టింపుగా చేస్తాడు, అద్భుతమైన ఫలితాలను ఇస్తాడు. ఈ యొక్క ధనుసు రాశి వారు విదేశాలకు వెళ్ళాలనుకుంటే మంచి చక్కని అవకాశం ఉంది ఇప్పుడు. ఎందుకంటే శని భగవానుడు సహకరిస్తే బ్రహ్మాండంగా ఉంటుంది. విదేశాలకు వెళ్ళడం ఏమిటి, రాజకీయ రంగంలో ఉన్న వారికి కూడా అద్భుతమైన ఫలితాలను చేకూరుస్తాడు. మనకు కుటుంబంలో కలతలు లేకుండా గురువు చేస్తే కుటుంబాన్ని ఒక స్థిరపరిచి ఒక నూతన గృహాన్ని నిర్మింపజేసి మీకు కావలసిన వసతులన్నీ ఏర్పాటు చేసి స్థిరమైన పనులు చేస్తాడు శని భగవానుడు. కాబట్టి నేను అనేది ఏమిటంటే ధనుసు రాశి వారిని సింహాసనం పైన కూర్చోబెట్టబోతున్నాడు అన్న మాట నిజం. ఇకపోతే tularasi వారు, tularasi వారికి శుక్రుడు అధిపతి. శుక్రుడు యొక్క తత్వం ఏమిటంటే భోగలాలసత్వం, సుఖంగా ఉండాలనుకోవడం, నూతన ఆభరణాలు కొనుక్కోవాలనుకోవడం, నూతన వెహికల్ కొనుక్కోవాలనుకోవడం, దాంతోపాటు ఆయన అందమైన వివాహం, అందమైన భార్యను వివాహం చేసుకోవడం, స్త్రీ అయితే పురుషుణ్ణి, పురుషుడైతే స్త్రీని చేసుకోవాలనుకోవడం, మంచి వ్యాపార అభివృద్ధి చేయాలనుకోవడం, చాకచక్యంగా మాట్లాడడం, ఇవన్నీ క్వాలిటీస్ ఉన్న ఈ tularasi అధిపతి శుక్రునికి గురువు కలిసి వస్తున్నాడు ఏడవ ఇంట. ఏడవ ఇంట గురువు కలిసినప్పుడు చాకచక్యమైన భాష వస్తుంది, కమ్యూనికేషన్ స్కిల్స్ బాగా పెరుగుతుంది. దాంతోపాటు వివాహ సంబంధాలు దగ్గరగా వచ్చి హాయిగా వివాహాలు అయిపోతాయి. మీరు వెతకపోయిన తీగ కాలికి తాగినట్టుగానే మీకు వివాహ సంబంధాలు వస్తాయి. మీరు ఎక్కడో ఏదో ప్రయాణం చేస్తూ ఉంటారు, ఏం చేస్తావు బాబు అంటారు, ఇలా ఉన్నదంటే అయ్యో సంబంధం ఉందంటారు, కలిసిపోతుంది. అది దాన్ని ఒడిసి పట్టుకోవాలి. తర్వాత విదేశాలకు వెళ్ళాలనుకునే వారికి కూడా tularasi వారికి బ్రహ్మాండంగా ఉంది, అద్భుతమైన ఫలితాలున్నాయి. మీరు అనుకున్నది తడుగా పాస్పోర్ట్ వీసాలు అందుబాటులోకి వస్తాయి. మీరు ప్రయత్నపూర్వకంగా చేస్తే అవుతుంది. ప్రయత్నించిన వానికి భగవంతుడు కూడా సహకరించడు. గోచారం బాగా ఉంది, jatakam బాగా ఉందని అలాగే కూర్చుంటే నీ దగ్గరికి ఏది రాదు. శోధించి సాధించాలి, శ్రీశ్రీ చెప్పాడు. ఏదైనా తనంతట తన దరికి రాదు, మనం దాన్ని శోధించి సాధించాలి. కాబట్టి మన కృషి వెనుక మీరందరూ ఉండి నడిపిస్తూ ఉంటారు. కానీ కృషితో నాస్తి దుర్భిక్షం. మనం ఉత్తగానే కూర్చొని మనకు రావాలి రావాలి రే దేవుడా దేవుడా అంటే దేవుడు కూడా నీకు సహాయం చేయడు. ఇకపోతే సంతాన విషయంలో మీరు అనుకున్నంత ఆశించే ఫలితాలు వస్తాయి ధనుసు రాశి వారికి, tularasi వారికి. ఇకపోతే ఎవరి జాతకంలోనైనా నేను పదే పదే చెప్తూ ఉంటాను, గోచార రీత్యా మనకు కొంతకాలం వరకు సమస్యాత్మకంగా ఉన్న విషయాలు పరిష్కారం అవుతాయి. గ్రహాల సంచారం వల్ల కొన్ని గ్రహాలు తక్కువ కాలాన్ని ప్రయోజనాన్ని ఇస్తాయి, కొన్ని గ్రహాలు ఎక్కువ కాలం ప్రయోజనాన్ని ఇస్తాయి. అంటే శని 2.5 సంవత్సరాలు మనకు లాభం చేస్తాడు, కొంతమందికి నష్టం చేస్తాడు. గురువు ఒక సంవత్సర కాలం చేస్తాడు, రాహు ఒక సంవత్సరన్నర కాలం ఉంటాడు. ఇవి కానీ జాతకంలో కనుక మనం పరిశీలించుకుంటే అది మనకు దీర్ఘకాలికంగా ప్రయోజనాలు పొందవచ్చును.
దశలు చూసుకోవాలి, దశలు, అంతర్దశలు. దాంతోపాటు మన జాతకంలో కనుక గురువు నీచస్థానం పొందినట్టే ఏది ఉంటే, గురువు కనుక కర్కాటక రాశిలో కనుక గురువు ఉండేది ఉంటే అది ఉచ్చస్థానం ఎవరికైనా. అదే కనుక మకర రాశిలో కనుక గురువు ఉంటే అది నీచస్థానం. అప్పుడు గురు ఫలితాలు ఉండవు, గురువు వచ్చినా కానీ లాభం ఉండదు. దానికి ఏదైనా పరిష్కార మార్గం చూసుకొని వెళ్ళవలసిందే. అలాగే శుక్రుడు కూడా, శుక్రుడు మంచి గ్రహము, అద్భుతమైన గ్రహాలు, రెండు గ్రహాలు అద్భుతమైన, ఒకటి గురువు, ఒకటి శుక్రుడు. ఈ శుక్రుడు కనుక మీనరాశిలో కనుక ఎవరి జాతకంలో అయినా ఉంటే సూపర్ అండి, అతని జీవితం వెలుగులు వెలుగుతుంది, కోట్ల రూపాయలు సంపాదిస్తారు, దాంపత్య జీవితం బ్రహ్మాండంగా ఉంటుంది, అతని జీవితమే ఆ విలాసవంతంగా ఉంటుంది. మరి అదే కనుక శుక్రుడు కనుక కన్యా రాశిలో ఉన్నాడు అనుకోండి, ఆ జాతకులకు ఇబ్బందిదాయకంగా ఉంటుంది. మనం గోచార రీత్యా మనం ఎంతైతే ఆశపడతామో ప్రతి నెల ప్రతి మాసం అది తాత్కాలికంగా ఉపయోగపడేది మాత్రమే. జీవితంలో ఒక ఉన్నత స్థాయిని సాధించాలంటే ఒక ఉద్యోగం కానీ, ఒక సంతాన విషయంలోనూ కానీ, ఒక విదేశ విషయంలో కానీ, ఒక ఆర్థిక విషయంలోనూ కానీ, ఒక గృహ విషయంలోనే కానీ, ఏ విషయంలోనైనా మనం అభివృద్ధి సాధించాలి, మనం ఎప్పుడు జరుగుతుందని మనం ఆరాటపడుతూ ఉంటే jatakam విశ్లేషిస్తుంది, మీకు సరి అయిన సూచనలు ఇస్తుంది, ఇప్పుడు వద్దు ఇప్పుడు వెళ్ళు అని చెప్తుంది. ఆ మార్గాన్ని కనుక మనం ఎంచుకునేది ఉంటే బ్రహ్మాండంగా ఉంటుంది. కుటుంబ గొడవలే కానీ, భార్యాభర్తల మధ్య అన్యోన్యంగా లేకుండా ఉండడమే కానీ, ఎంత సంపాదించినా మనకు ఆర్థికంగా ఎదగలేకపోవడానికి కానీ అవన్నీ jatakam చెప్తుంది. గోచారం అనేది తాత్కాలికమైన విషయం. కాబట్టి మీకు ఏదైనా జాతక సమస్యలు ఉండేది ఉంటే జాతక పరిష్కారం కొరకు ఈ కింది నెంబర్కు ఫోన్ చేయండి. మీకు సరిగ్గా జాతకాన్ని పరిశీలించి మీకు సహాయం చేస్తాను. ఉంటానండి. మీ Prakash Guru astronumerology. నమస్కారం.